ఫ్రెండ్స్, హైకోర్టులో jobs వచ్చాయి కదా, అందులో మొత్తం సెవెంటీన్ టైప్స్ ఆఫ్ jobs వచ్చినాయి అనమాట. సిక్స్టీన్ టైప్స్ ఆఫ్ jobs వచ్చినాయి. అందులో నైన్ ఏమో డిస్ట్రిక్ట్ కోర్ట్స్ jobs వచ్చినాయి, ఎయిట్ ఏమో సెవెన్ ఏమో highcourtjobs వచ్చినాయి. నేను అందరూ అప్లై చేసుకోవాల్సిన జాబ్ అన్ని డిస్టిక్లలో మ్యాక్సిమం ఉన్న ఒకటే ఒక జాబ్ ఏంటంటే జూనియర్ అసిస్టెంట్ పోస్ట్ అనమాట. ఆ జూనియర్ అసిస్టెంట్ పోస్ట్కి ప్రతి డిస్టిక్లో మ్యాక్సిమం ఓపెన్ కేటగిరీలో ఒకటనే ఉంది, ఎక్సెప్ట్ కొన్ని డిస్టిక్లు ఉన్నాయి అనమాట. ఆ డిస్టిక్లలో మాత్రమే high court district junior assistant పోస్ట్కి జాబులు లేవు. ఆ డిస్టిక్స్ ఏంటంటే ఈ డిస్టిక్ వాళ్ళు జాగ్రత్తగా చూసుకోండి, ఎందుకంటే జూనియర్ అసిస్టెంట్ పోస్ట్కి ఓపెన్ కేటగిరీలో ఇది డిస్టిక్లో లేవు. ఏ డిస్టిక్లో అంటే జయశంకర్ భూపాలపల్లి డిస్టిక్లో జీరో ఉన్నాయి ఓపెన్ కేటగిరీలో. ఈ డిస్టిక్ జయశంకర్ భూపాలపల్లి మాత్రం మాత్రం ఎవరు అప్లై చేసుకోకండి, కరీంనగర్ అప్లై చేసుకోకండి ఓపెన్ కేటగిరీలో. కొమరం భీంలో ఓపెన్ కేటగిరీలో జీరో ఉన్నాయి, మెన్ అప్లై చేసుకోకండి, ఉమెన్ అప్లై చేసుకోకండి కొమరం భీం ఆసిఫాబాద్లో. ఇక మహబూబాబాద్లోనేమో ఓపెన్ కేటగిరీలో ఒక పోస్ట్ ఉంది, అది ఇట్లా ఏముందంటే బ్లైండ్ వాళ్ళకు ఉంది ఓపెన్ కేటగిరీలో మహబూబాబాద్లో. మహబూబ్ నగర్లోనేమో ఓన్లీ ఉమెన్కి ఉంది ఓపెన్ కేటగిరీలో. ములుగు డిస్టిక్లో ఓపెన్ కేటగిరీలో ఓన్లీ బ్లైండ్ ఉమెన్కి ఉందన్నమాట. ఈ డిస్టిక్ వాళ్ళు తప్ప మిగతా డిస్టిక్ వాళ్ళందరూ ఓపెన్ కేటగిరీలో అప్లై చేసుకోవచ్చు అనమాట జూనియర్ అసిస్టెంట్ పోస్ట్కి. దీనికి ఎలిజిబుల్ క్రైటీరియా వచ్చి ఎయిటీన్ నుంచి థర్టీ ఫోర్ ఇయర్స్ మధ్యలో ఉండాలి. ఎస్సీ ఎస్టీ బీసీ వాళ్ళకి five years relaxation and physically హ్యాండిక్యాప్డ్కి ten years relaxation ఉంది. ఎవరైతే అవుట్ సోర్సింగ్ కింద టూ ఇయర్స్ వర్క్ చేస్తారో డిస్టిక్ కోర్టులలో వాళ్ళకి వెయిటేజ్ ఆఫ్ మార్క్స్ ఉంటాయంట. ఎగ్జామినేషన్ ఫీ అందరికీ సేమ్ అనమాట. అందరికీ సేమ్ అంటే అన్ని జాబ్స్కి సేమ్. ఎస్సీ ఎస్ బీసీ ఓసీకి ఏమో సిక్స్ హండ్రెడ్, ఎస్సీ ఎస్టీకి ఏమో ఫోర్ హండ్రెడ్, అన్ని jobs అదే. ఇక నేను మిగతా పోస్టులు అన్ని డీటెయిల్గా చెప్పలేను ఏ డిస్టిక్లో అని. మ్యాక్సిమం ఇక మిగతా పోస్టులు అన్నింటిలో జాబ్లు ఓపెన్ కేటగిరీలో అన్ని డిస్టిక్లో అందరి అందరికీ లేదు. ఇక నేను క్వాలిఫికేషన్ ఒకటే చెప్తా, మీరు మాత్రం డీటెయిల్గా నోటిఫికేషన్ తీసి ఓపెన్ చేసి మీ డిస్టిక్లో జాబ్ ఉంటేనే అప్లై చేసుకోండి. మ్యాక్సిమం లేవు ఓపెన్ కేటగిరీలో ఇట్లా jobs. ఇక సెకండ్ పోస్ట్ వచ్చేసరికి ఆఫీస్ సబార్డినేట్, క్వాలిఫికేషన్ వచ్చి సెవెంత్ టు టెన్త్ అంతే. అంతకంటే ఎక్కువ ఉంటే మాత్రం ఆఫీస్ సబార్డినేట్కి మీరు మాత్రం అప్లై చేసుకోకండి, వేస్ట్ అయిపోతుంది. థర్డ్ పోస్ట్ వచ్చేసరికి process server in Telangana judicial magistrate అనమాట. టెన్త్ ఆర్ it's equivalent ఉండాలి దీనికి. ఫోర్త్ పోస్ట్ వచ్చి రికార్డ్ అసిస్టెంట్ అనమాట. ఇంటర్మీడియట్ ఆర్ ఈక్వివలెంట్ ఉన్న వాళ్ళు అప్లై చేసుకోండి. ఫిఫ్త్ పోస్ట్ వచ్చేసరికి కాపీస్ట్ అనమాట. Intermediate or equivalent, type writing ఉంది దీనికి, forty five words per minute ఉంది. తర్వాత examiner post, intermediate examination or higher applicable. దీనికి ఎగ్జామినర్కి ఇంటర్మీడియట్ అంతకంటే ఎక్కువ చేసుకున్న వాళ్ళకి అప్లై చేసుకోవచ్చు. ఒకసారి మీ డిస్టిక్లో జాబ్ ఉందా లేదా చూసుకోండి. తర్వాత ఫీల్డ్ అసిస్టెంట్ అనమాట. ఎన్ని డిగ్రీ వాళ్ళు అప్లై చేసుకోవచ్చు, కాకపోతే అన్ని డిస్టిక్లో ఓపెన్ కేటగిరీలో jobs లేవు కాబట్టి చూసి మీరు అప్లై చేసుకోండి. మీ డిస్టిక్లో మీ కేటగిరీలో ఓపెన్ కేటగిరీ కనీసం ఓపెన్ కేటగిరీలో ఉంటేనే అప్లై చేయండి. తర్వాత టైపిస్ట్ అనమాట.
బ్యాచిలర్స్ డిగ్రీ ఉండాలి, forty five words per minute same. తర్వాత స్టెనోగ్రాఫర్ గ్రేడ్ త్రీకి ఎనీ డిగ్రీ కాకపోతే one twenty words per minute ఉండాలి. సిస్టమ్ అసిస్టెంట్కి ఇది highcourtjobs అనమాట. ఇక్కడ నుంచి అన్ని highcourtjobs. Systematic హైకోర్టుకి బీటెక్ ఉండాలంట, బీటెక్ సిఎస్సి IT CEC ఉండాలి, minimum fifty five percent marks ఉండాలి. మళ్ళీ బీఎస్సీ డిప్లొమా ఉన్న వాళ్ళకి ఇట్లా అప్లై చేసుకోవచ్చు. తర్వాత computer application computer operator high court అనమాట. దీనికి క్వాలిఫికేషన్ వచ్చేసరికి a degree in arts or science or commerce or law of university in India. మళ్ళీ typing forty five words per minute ఉండాలి. చూసుకోండి, ఇవి ఉంటేనే మీరు అప్లై చేసుకొని మిగతా నోటిఫికేషన్ అంతా చూసుకోండి చూసుకోండి. మీకు ఇవి అప్లికబుల్ లేకుంటే మీరు ఈ నోటిఫికేషన్ అన్ని చూసి టైం వేస్ట్. తర్వాత post master or court master or personal secretary to the honourable chief justice for registration అనమాట. ఇది a degree in arts or science or commerce or law of university in India, one eighty words per minute ఉండాలంట దీనికి. చూసుకోండి, ఇవన్నీ ఉంటేనే మీరు అప్లై చేసుకోండి. నోటిఫికేషన్ చూడండి, అప్లై చేసుకోండి. మీతో డైరెక్ట్గా అప్లై చేసుకోకండి, వేస్ట్ అయిపోతుంది. అసిస్టెంట్ అనమాట హైకోర్టుకి must have pass degree in science or commerce or law of university, same ఉంటాయి అనమాట. ఇవి హైకోర్టు జాబ్స్కి, డిస్ట్రిక్ట్ కోర్ట్ జాబ్స్కి క్వాలిఫికేషన్స్ అవి టైప్ రైటింగ్ అవన్నీ సేమ్ ఉంటాయి. స్పీడ్ ఆఫీస్ సబార్డినేట్ హైకోర్టుకి సెవెంత్ టు టెన్త్ క్వాలిఫికేషన్, కాపీయిస్ట్కి forty five words per minute, టైపిస్ట్కి హైకోర్టుకి any degree forty five words per minute. ఇక సేమ్ అనమాట ఇవన్నీ అంతే. నేను ఒకటే చెప్తున్నా, జూనియర్ అసిస్టెంట్ పోస్ట్ మాత్రం అన్ని డిస్టిక్ల వాళ్ళకి మ్యాక్సిమం ఉన్నది, ఎక్సెప్ట్ జయశంకర్ భూపాలపల్లిలో ఓపెన్ కేటగిరీలో జీరో ఉన్నాయి, ఖమ్మంలో ఓన్లీ ఉమెన్కి ఉంది, కొమరంభీంలో ఓపెన్ కేటగిరీలో జీరో ఉన్నాయి, మహబూబాబాద్లో ఓపెన్ కేటగిరీ బ్లైండ్ వాళ్ళకి ఒకటే పోస్ట్ ఉంది, మహబూబ్ నగర్లో ఓన్లీ ఉమెన్ ఉంది, ములుగులో ఓపెన్ కేటగిరీలో బ్లైండ్ ఉమెన్కి ఉంది. వీళ్ళు తప్ప మిగతా డిస్టిక్ వాళ్ళందరూ జూనియర్ అసిస్టెంట్ పోస్ట్కి అప్లై చేసుకోవచ్చు మంచిగా. టైప్ రైటింగ్ ఇట్లా లేదు, ఒకటే ఒక పోస్ట్ అందరు అప్లై చేసుకునే పోస్ట్ ఏంటంటే జూనియర్ అసిస్టెంట్ పోస్ట్. మీకు కనుక నా కంటెంట్ నచ్చినట్టయితే please like, share and subscribe to my channel.